ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ చర్మిలారెడ్డి ఆదేశాలనుసారం పదిహేను తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం నాడు ఉదయం రాజమహేంద్రవరంలోని గోదావరి జిల్లా కలెక్టర్ ఆఫీస్ వద్ద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతులు పడుతున్న ఇబ్బందులు సమస్యలపై గోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా కిసాన్ విభాగం ఆధ్వర్యంలో ధర్నా చేసి జిల్లా రెవెన్యూ ఆఫీసర్ వారికి పత్రం ఇవ్వడం జరిగింది ఈ సందర్భంగా తూర్పు గోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాట్లాడుతూ సంవత్సరం మూడు నెలల క్రితం తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీలతో కూటం ప్రభుత్వం ఏర్పడిందని ఎన్నికలకు ముందు రైతులకు ఇచ్చిన హామీ ప్రకారం ప్రతి రైతుకు అన్నదాత సుఖీభవం పథకం క్రింద ఇస్తామని వాగ్దానం చేశారని అది పూర్తిగా ఇవ్వకుండా ఇప్పటి వరకు కాలం గడిపారని వెంటనే ఇరవై వేల రూపాయలు రాష్ట్రంలోని ప్రతి రైతుకు ఇవ్వాలని డిమాండ్ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ మార్టిన్ మాట్లాడుతూ రైతులకు కలబొల్లి కబుర్లు చెప్పి కూటం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క పథకాన్ని పూర్తిగా అమలు చేయకుండా అరాకూర అమలు చేస్తుందని దీనిని ప్రజలు గమనిస్తున్నారని తగిన సమయంలో కూటం ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెబుతారని అన్నారు நெறவேல <laughs> యూరియా పాసం ఎప్పుడు లైన్లో పెట్టుకుని గోద్రెడ్కి వెళ్ళి ఇచ్చి మళ్ళీ లైన్లో పెట్టుకుంటారు పెద్ద పెద్ద రైతులు కూడా వాళ్ళకి ఏంటంటే యూరియా ఇవ్వాలి ఎందుకంటే ఎంబీఏ గవర్నమెంట్ సెంట్రల్లో ఉంది చంద్రబాబు రెడ్డి గారు ఎంబీఏలో ఉన్నారు కాబట్టి తప్పకుండా ఫార్వర్ తిరిగి నేర్పుగా రాశారు ఇద్దరు జిల్లా కలెక్టర్ కూడా బాధ అనుమొక్కేస్తాను రైతులు ఊరే సప్లై అనేది సిజము మాకు వేస్ట్ అండి ఆంధ్రప్రదేశ్ అండ్ పక్కన కర్ణాటకలో ఇబ్బంది లేదు అలాగా తెలంగాణలో ఆంధ్ర నిర్మాణం ఇబ్బంది పడతాను కానీ రైతులను ఆలోచించి ఊరే ఇబ్బంది చేసి రైతు వల్ల సప్లై నిల్లేదు ఈ యాప్ ఎవరైనా స్టేజ్ మీదేమో వాగ్దానం రైతు ఎన్ని మొక్కని రైతులను పట్టించుకోకుండా రైతులను అనుభవించ తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ గారి యొక్క కార్యాలయం దగ్గర తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ కిశాన్సల్ యొక్క ఆధ్వర్యంలో రైతులకి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే రైతు భరోసాని అనౌన్స్ చేశారో ఆయా రైతు భరోసాని పదిహేను నెలలు గడిచినప్పటికీ కూడా ఈ వేళకి కూడా మరి మొత్తం అమౌంట్ ఇరవై వేలు కూడా రిలీజ్ చేయకపోవడానికి నిర్శిస్తూ అలాగే రైతులు మరి యూరియా కోసం చాలా ఇబ్బంది పడుతున్నారు పెద్ద పెద్ద భౌతబరి రైతులు కూడా పొద్దుటే వచ్చి వాళ్ళ జోళ్ళు లైన్లో పెట్టి మళ్ళీ తర్వాత వచ్చి ఎరువు కోసం దొరక్క వెనక్కి పరిస్థితి ఉంది చంద్రబాబు నాయుడు గారు ఈవేళ ఎన్డీఏ కూటమి గవర్నమెంట్లో ఆయన ఉన్నారు కూటమిలో ఉన్నాడు మరి సెంట్రల్లో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉన్నప్పటికీ కూడా మరి ఆయన ఎరువులు కారణం అయితే మాకు అర్థం కావట్లేదు ఎందుకంటే గతంలో ఎన్నడూ కూడా రైతులు యూరియా కోసం ఇన్ని ఇబ్బందులు పడలేదు ఇవాళ రాష్ట్రంలో రైతులందరూ కూడా గగ్గోలు పెడుతున్నారు పంటలు పండుతాయా పండవా అనేటువంటి ఆలోచనలో ఉన్నారు తక్షణం మీరు ఎన్డీఏ గవర్నమెంట్ సెంటర్లో ఉంది కాబట్టి మీరు అక్కడ ఒత్తిడి చేసి రైతులకి కావాల్సిన యూరియా అంతా కూడా మీరు తెప్పించి రైతులందరికీ కూడా తగిన విధంగా యూరియా చేయాలని ఈ రెండు విషయాల మీద మరి కలెక్టర్ గారి ద్వారా సీఎం గారికి రిప్రజెంటేషన్ ఉండడానికి ఇక్కడ రావడం జరిగింది ఈ రిప్రజెంటేషన్ కూడా మరి ఇక్కడ కలెక్టర్ గారి ఆఫీసులో డిఆర్ఓ గారికి సమర్పించడం జరిగింది మెయిన్ పాయింట్లు రెండేంటి ఒకటి రైతు భరోసా ఇరవై వేల రూపాయలు ఇవ్వాలి రెండు అంటే రైతులందరికీ కూడా యూరియా సప్లై చేయాలి యూరియా కొరత లేకుండా చూడాలి ఇది మెయిన్ డిమాండ్ ఇక్కడ ఇవాళ నిరసన తెలియజేయడం జరిగింది మరి దానిలో పాల్గొన్న అందరూ ప్రజలందరూ పాటు మార్కెట్ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్